దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని సంగమా, ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నారో మీకందరికీ కూడా ఈ దినపు శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. మీరందరూ కూడా దేవుని ప్రేమలోను వర్ధిల్లుచు ఆయన వాక్యాన్ని ఎడతెగక ధ్యానిస్తూ ప్రార్థనలో ఎదుగుతున్నారు అని నేను నమ్ముచున్నాను. మీరు దేని గురించి భయపడవలసినటువంటి అవసరం లేదు. దేవుడు ఖచ్చితంగా మీ ప్రార్థన అవసరతలన్నిటినీ జవాబును అనుగ్రహించబోతున్నాడు. మీకు కలిగినటువంటి ప్రతి రకమైనటువంటి సమస్య నుండి, అనారోగ్య పరిస్థితి నుండి, ఇబ్బంది నుండి దేవుడు మిమ్మల్ని తప్పించి సర్వ సమృద్ధిలోకి నడిపించి మిమ్మల్ని సకల ఇబ్బందుల నుండి కాపాడి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి నేటి అంశం, నీవు ఆరాధిస్తున్న దేవుడు విడిపించువాడును రక్షించువాడునై ఉన్నాడు. మీరు విన్న మాట సత్యం. ఇప్పుడు మనం ధ్యానించకబోయే మాట అనేక సందర్భాల్లో, అనేక ప్రాంతాల్లో, అనేక సంఘాల్లో వారి వారి దైవ సేవకులు లేదా నీ అనుదిన దేవుని వాక్య అనుసర అనుస అనుసరించేటువంటి విధానంలో ఖచ్చితంగా మనం ధ్యానించుకునే ఉంటాం. దానియేలు గారి జీవితాల్లో చేసినటువంటి ఒక అద్భుత కార్యాన్ని అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. సింహపు బోనులో ఆ రాజ్యంలో నివసిస్తున్నటువంటి రాజు దగ్గర ఉన్నటువంటి కొంతమంది అధికారులు రోషము కలిగినటువంటి దేవునిని సేవిస్తూ ఆయన సన్నిధిని అనుభవిస్తూ అనుదినము ముమ్మారులు తప్పక యెరూషలేము వైపు చేతులెత్తి ప్రార్థిస్తున్నటువంటి దానియేలు గారి స్థితిని గమనించి రాజ శాసనాన్ని ధిక్కరించాడు అన్నటువంటి ఒక కుయుక్తికరమైనటువంటి స్వభావంతో ఆ జనులు దానియేలు గారిని రాజుకు అప్పచెప్పి, రాజుగారు దానియేలు దానియేలు గారిని సింహాల బోనులో వేసినప్పుడు ఏం జరిగిందో మనకందరికీ తెలుసు. మీరు అనుసరిస్తూ వస్తున్నటువంటి విధి విధానాలని గమనించేటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు. అంటే మీరు అనుదినము తప్పక దేవుణ్ణే సేవిస్తున్నారా లేదా దేవుడు చేసినటువంటి ఈ సృష్టిని ఆరాధిస్తున్నారా అన్నటువంటి విషయము మనిషి నిన్ను చూడొచ్చు, చూడకపోవచ్చేమో, కానీ నిన్ను గమనిస్తున్నటువంటి రెండు కళ్ళు ఉన్నాయన్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. దేవుని దృష్టి నీ మీద ఎలా ఉందో అపవాది దృష్టి కూడా అలానే నీ మీద ఉంది అన్నటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. అపవాది దృష్టి నీ మీద పడడం వల్ల నీకు వచ్చిన నష్టం ఏదైనా ఉంది అని అంటే దేవునికి నువ్వు దగ్గరయ్యే కొద్దీ అపవాదిలో భయం స్టార్ట్ అవుద్ది. దేవునికి నువ్వు అతి ప్రియుడుగా, అతి ప్రియురాలిగా మారే కొద్దీ అపవాదిలో ఒక రకమైనటువంటి స్వభావం స్టార్ట్ అయ్యి నీ కుటుంబంలో లేనిపోయినటువంటి సమస్యల్ని చిత్రీకరించి నీ బిజినెస్లో, నీ ఉద్యోగంలో, నీ చదువులో, లేకపోతే నీ వ్యక్తిగతమైనటువంటి పర్సనల్ విషయాల్లో ఒక రకమైనటువంటి వేదనకరమైనటువంటి పరిస్థితులను చిత్రీకరించి నీకు నష్టాన్ని కలిగజేసేటువంటి వాడు అపవాది. కానీ అపవాది సమూహానికి వాక్యం చదివేవారన్నా పాటలు పాడేవారన్నా పెద్దగా భయం లేదు. కానీ ప్రార్థనా పరులను చూస్తే అపవాది సమూహము వాడుకున్నటువంటి సైన్యం మొత్తము కూడా గడగడలాడేటువంటి సందర్భంలోకి వెళ్ళిపోతాయి. అందుకనే ప్రార్థించేటువంటి క్రైస్తవులుగా మనం మారాలి. దానియేలు గారు సింహపు బోనులో చేసినటువంటి ప్రార్థన, దానియేలు గారు ముమ్మారు బయట చేసినటువంటి ప్రార్థన, దానియేలు గారు యథార్థముగా దేవుని సన్నిధిలో కనపరిచినటువంటి ఆ ప్రార్థనా భక్తే దానియేలు గారిని సింహాల బోనులో ఎటువంటి హానికరమైనటువంటి పరిస్థితి ఆ దైవదాసుడికి కలగకుండా, ఆ ప్రవక్త గారికి కలగకుండా అక్కడ ఆపింది దానియేలు గారి యథార్థ భక్తి ప్రవక్తన ప్రార్థన జీవితం. ఈ దినాన నీ జీవితంలో సింహము వంటి పరిస్థితులు, సింహములా చీల్చి చండాడేటువంటి ఆకలితో ఉన్నటువంటి మనుషులలా నీ మీద విరుచుకుపడుతున్నటువంటి సకల ఇహ బాధలు నీ కనుమరుగైపోవాలంటే, నీ దాకా వచ్చినా సరే, అవి నీ ప్రక్కన నిలబడ్డా సరే, వాటి నోర్లను ముయ్యగలిగినటువంటి శక్తి కలిగినటువంటి సాధన ఏదైనా ఉంది అని అంటే అది ప్రార్థన జీవితం. చూడండి, నీవు సేవిస్తున్న దేవుడు, నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడు నువ్వు నిన్ను రక్షించడానికి, విడిపించడానికి సమర్థుడై ఉన్నాడు అన్నటువంటి మాట నేను పలుకుతున్నటువంటి మాట కాదు. ఇది ఆ రాజుగారే దానియేలు గారిని సింహపు బోనులో వేసిన తర్వాత రాత్రి ఆయనకి నిద్రపట్టకుండా వచ్చి ఎలాగా దేవుడు ఆయన్ని కాపాడుతాడా, లేదా ఎలాగైనా ఆయన్ని తప్పించాలా, మానవ ప్రయత్నం చేయగలుగుతామేమో చూద్దాం, లేదా దానియేలు ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి వాడో చూద్దాం ఒకసారి అన్నటువంటి విషయాన్ని గమనించి దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో, నా సముఖమున నియమించిన నా నా సముఖమున నియమించినదేమనగా, నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందుండు నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగ యుగ యుగములుండువాడు. ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకుండును. ఆయన విడిపించువాడును రక్షించువాడునయుండి పరమందును భూమి మీదను సూచకక్రియలు అద్భుత కార్యములు చేయువాడు. ఆయన సింహముల నోటి నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత బాగా రాజుకు దర్యావేషు గారు లోకమంతట నివసించు సకల జనుల్లో రాష్ట్రములకును ఆయా భాషలు మాట్లాడు వారికి ఇలాగ పత్రిక రాయించాడంట.
నా రాజ్యంలో నివసించు ప్రజలు ఎవరైతే ఉన్నారో, నా నా నేను రాజ్యపాలన చేస్తున్నప్పుడు ఇదిగో నా రాజ్య పాలనకి భయపడి బ్రతుకుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీరు భయపడవలసింది నాకు కాదు. దానియేలు ఏ దేవుణ్ణి అయితే సేవించాడో ఆయన భూమి మీదను పరమందునే కాదు, పరమందును భూమి మీదను కూడా రక్షించుటకును విడిపించుటకును సామర్థ్యత కలిగినటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు. భూమి మీదను సూచక క్రియలు ఆశ్చర్యక్రియలను చేయువాడంట ఆయన. దేవుని బిడ్డలారా, ఆయన నమ్ముకున్నవారు, ఆయన మీద ఆధారపడేవారు, ఆయన కోసం ఎదురు చూచేవారు ఎన్నడూ సిగ్గునొందరు అన్నటువంటి మాటకు అర్థం దానియేలు గారు ఉదాహరణ. దానియేలు గారు ఉదాహరణ. ఓ రాజు పలుకుతున్నటువంటి మాట చూసినట్లయితే ఆ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి జనులు కూడా ఆయా భాషలు మాట్లాడేవారు రాజుకు మొక్కాలని అనట్లేదు. ఇక డైరెక్ట్గా ఏ దానియేలు గారు ముమ్మార్లు ప్రార్థన చేశాడో ఏ దేవునికి, ఏ దేవునికి మారు తప్పకుండా మడిమ తిప్పకుండా తన విశ్వాసాన్ని కనపరిచాడో, ఏ దేవుడు ఆయన్ని సింహాల నోట్లో నుండి కాపాడాడో ఆయన సజీవుడు, ఆయన రక్షించడానికి విడిపించడానికి సమర్థుడనై ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని ఓ రాజు గుర్తెరిగాడు. అంత వైభోగము కలిగినటువంటి రాజు తన గర్వాన్ని పక్కన పెట్టేలాగా, తన అహాన్ని పక్కన పెట్టేలాగా, తనకున్నటువంటి అంధత్వము పోయేలాగా దానియేలు గారు ప్రార్థన చేయగలిగింది. ఈ దినాన నీ చుట్టూ అలుముకున్నటువంటి పరిస్థితుల్ని నీ ప్రార్థన మార్చలేదా? నీ చుట్టూ అలుముకుంటున్నటువంటి స్థితిని నీ ప్రార్థన మార్చలేదా? నీలో నీలో పాతుకుపోయినటువంటి ప్రతి పాపపు ఆలోచనలని నీ ప్రార్థన తీసివేయలేదా? నీ భర్త హృదయము మార్చలేదా నీ ప్రార్థన? నీ బిడ్డల జీవితాన్ని నీ ప్రార్థన మార్చలేదా? లేదా నీ జీవితాన్ని, నీ వ్యక్తిగతమైనటువంటి పరిస్థితులని, ఇదిగో సింహాల బోనులో సింహాలు ఎలాగైతే ఆకలితో వెయిట్ చేస్తున్నాయో అలాగ పరిస్థితులు నిన్ను అటాక్ చేయడానికి వెయిట్ చేస్తుంటున్నప్పుడు, అపవాది నిన్ను అటాక్ చేయడానికి వెయిట్ చేస్తుంటున్నప్పుడు నీ ప్రార్థన జీవితము నీకు నీకు రక్షణ కలిగించలేదా? ప్రియ సహోదరి సహోదరుడు, ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రార్థన ప్రార్థనలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని గ్రహించగలిగినటువంటి క్రైస్తవులుగా మనం మారాలి. మన దేవుడు పరమందునే కాదండి, భూమి మీద కూడా ఆశ్చర్యకార్యాలు చేయగలడు మన కోసం. దేశాలని తలక్రిందులు చేయగలడు మనం ప్రార్థన చేస్తే. ఈ విషయాన్ని దృష్టి ఉంచవలసిందిగా ప్రతి బిడ్డకి నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను తెలియజేసేటువంటి మాట, నీ హృదయంలో నెమ్మది కలగాలంటే, నీ హృదయంలో విచారము కొట్టివేయబడాలంటే, నీ చుట్టుపక్కల అలుముకుంటున్న పరిస్థితులు మారాలి అని అంటే, అన్యులే నిన్ను చూచి ఏ మనుషులు నిన్ను వేలెత్తి చూపించారో ఆ మనుషులే నీ దేవుడు సజీవుడు, నీ దేవుడు ఉన్నవాడు, నీ దేవుడు అనువాడనై ఉన్నాడు, నీ దేవుడు రక్షించడానికి సమర్థుడు, నీ దేవుడు విడిపించడానికి సమర్థుడు అని పలకాలి అని అంటే అది కేవలం నీ ప్రార్థనా జీవితం వల్ల మాత్రమే అవుతుంది. ప్రార్థనని నిర్లక్ష్యం చేసి దేవుణ్ణి కాక ప్రత్యామ్నాయ మార్గాల్ని వెతుక్కొని దేవుణ్ణి కాక వేరే శక్తిని దేన్ని ఆశ్రయించిన శాపగ్రస్తమైనటువంటి జీవితంలోకి జారిపోతాం. జాగ్రత్త. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి నుండి దేవుడు నిన్ను విడిపించాలి అంటే నీవు మోకరించి ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. అప్పుడు మాత్రమే నీ చుట్టుపక్కల నీ మనుషులే నీకు వ్యతిరేకమైన దిశలో ఉన్న వారి మధ్యనే దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు నీ జీవితంలో. వారి మధ్యనే దేవుడు అద్భుత క్రియలు చేస్తాడు నీ జీవితంలో. నేను ఒక చిన్న మాట చెప్పనివ్వండి. నీకు ఒక అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు నీ సొంత డబ్బును ఖర్చు పెట్టుకొని ఓ వైద్యశాలకు వెళ్తాం. అక్కడ ఉన్నటువంటి డాక్టరు నీ వైద్యానికి, అంటే నీ రోగానికి సంబంధించినటువంటి వైద్యాన్ని, ట్రీట్మెంట్ని ఆయన అందిస్తాడు. కొన్ని మందుల్ని రాస్తాడు. ఇవి ఇప్పుడు వేసుకోవాలి, ఇవి ఇది వేసుకోవాలి, ఇది తిన్నాక వేసుకోవాలి, ఇది తినకముందు వేసుకోవాలని కొన్ని కొన్ని మందుల్ని ఆ ప్రిస్క్రిప్షన్లో రాసే ట్యాబ్లెట్స్ని నీకు ఇస్తాడు. వేసుకున్నటువంటి నిమిషంలోనే, అంటే ఆ మందుల్ని నీవు తీసుకున్నటువంటి పక్క నిమిషంలోనే నీకు రోగం అనేది తగ్గిపోతుందంటావా? అంటే ఆ మందులు క్రమబద్ధంగా వాడక ముందే, ఆ మందులు నువ్వు కొనుక్కోగానే, మళ్ళీ ఆ మందుల్ని డబ్బులు ఇచ్చి నువ్వు కొనుక్కోగానే నీ రోగం అనేది తగ్గిపోతుందా? దాన్ని నువ్వు వాడాలి. ఆయన ఏ కోర్స్ డ్యూరేషన్ అయితే నీకు ఇచ్చాడో ఆ కోర్స్ ఆ కోర్స్ డ్యూరేషన్ అయిపోయేంత వరకు నువ్వు వాడాలి. ఆ మందు ఏదైతే ఉందో, ఆ డాక్టర్ రాసినటువంటి ఆ డోసేజ్ మెడిసిన్ ఏదైతే ఉందో అది నీలో పనిచేయాలి. అది నీ శరీరంలో రోగంతో పోరాడాలి. దీనికి మనకు ఓపిక ఉంటుంది. ఎందుకంటే ఆ మందు నిజముగా ఆ డాక్టర్ రాసినటువంటి ప్రిస్క్రిప్షన్లో రాసినటువంటి ఆ మెడిసిన్స్ నిజంగా ఆ రోగానికి పనిచేస్తాయా లేదో అన్నటువంటి ఆలోచన కూడా మనకు ఉండదు. ఆ డాక్టరు ఎలాంటి వ్యక్తో కూడా మనకు తెలియదు. ఒక తెలియనటువంటి ఇహలోక సంబంధమైనటువంటి ఒక వైద్యుడిని అంత బాగా నమ్మగలుగుతాం మనం. కానీ పరమ వైద్యుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. మన కోసము మన ప్రాణం పెట్టినటువంటి దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. మనల్ని మోసపరచినటువంటి దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైన బిడ్డలారా, కానీ దేవుని మీద ఆధారపడడానికి, దేవుణ్ణి నమ్మడానికి మనం ఇష్టపడం. ఈ కోర్స్ డ్యూరేషన్ మాత్రం డాక్ డాక్టర్ గారు ఎన్ని దినాలు రాశారో అన్ని దినాలు మనం క్లియర్గా వాడేస్తాం. వాడిన తర్వాత మనలో ఉన్నటువంటి రోగము నశించిపోయినటువంటి తర్వాత, అది మాయమైపోయిన తర్వాత ఇక మనం ఎవ్వరూ కూడా ఆ మెడిసిన్స్ని తిరిగి వేసుకోం.
నీవు నీ సొంత డబ్బులనిచ్చి వైద్యశాలకు వెళ్ళి నీ ఆరోగ్యాన్ని చూపించుకొని దానికోసం నీవు కొన్ని మందులను కొనుక్కొని వేసుకొని అది తగ్గేంత వరకు ఎలా వెయిట్ చేయగలుగుతున్నావో, కానీ దేవుని సన్నిధిలోకి మాత్రం రాగానే ఎదురు చూడడం నీకు ఇష్టం లేదు, ఓపిక పడడం నీకు ఇష్టం లేదు. నువ్వు ప్రార్థన చేసిన మరుసటి నిమిషంలోనే దేవుడు కార్యం చేసేయాలి. ఎందుకంటే నీలో విశ్వాసం లేదు. ఒక మందును వేసుకునేటప్పుడు, ఒక మెడిసిన్ నువ్వు వాడేటప్పుడు మాత్రం నీలో భయంకరమైనటువంటి ధైర్యం ఉంటుంది. ఎందుకంటే డాక్టర్ గారు ఇది రాశారండి, తగ్గిపోతుంది ఖచ్చితంగా. డాక్టర్ గారు ఇది రాశారు, తగ్గిపోతుంది ఇది ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నావు కాబట్టి, ఇక్కడ నీ డబ్బు అక్కడ ఖర్చు పెడుతున్నావు కాబట్టి నీకు నమ్మకం ఉంటుంది. దేవుని దగ్గర నువ్వే డబ్బు ఖర్చు పెట్టట్లేదు కదా, కేవలం నీ సమయాన్ని ఇస్తున్నావు, అందుకనే నీకు నమ్మకం లేదు. డాక్టర్ గారు కంటికి కనిపిస్తారు, దేవుడు పరమదేవుడు కంటికి కనిపించకుండా చేస్తాడు కార్యాలు. అందుకనే మనకు విశ్వాసం లేదు, మనం నమ్మలేకపోతున్నాం. దేవుని బిడ్డలారా, ఒక మనిషిని అంత గుడ్డిగా నమ్మగలం మనం. ఇది ఒక డాక్టర్ గారికి సంబంధించినటువంటి విషయం అనే కాదు కానీ ఏదై ఏదైనా సరే ఒక మనిషి మన కళ్ళకు కనిపిస్తే ఆయన ఏదైనా ఒక మాట చెప్తే అంత గుడ్డిగా నమ్మేయగలం మనం. దేవుడు మన కంట కంటికి కనిపించడు కాబట్టి మనం విశ్వసించలేం, మాట్లాడలేం, నమ్మలేం. ఎందుకంటే దేవుడు కన దేవుడు మనం ప్రార్థన చేస్తా ఉన్నాం, పాస్టర్ గారు దేవుడు ఏం కార్యం చేయట్లేదు. నీలో ఉన్నటువంటి విశ్వాస పరిమాణమే నీ జీవితాన్ని మారుస్తుంది. దానియేలు గారిలో ఉన్నటువంటి విశ్వాసం, ఆయన ఆరాధిస్తున్నటువంటి దేవుడు సకల ఇహ బాధల నుండి ఆయన్ని తప్పించగలడు అన్నటువంటి విషయం దానియేలు గారికి తెలుసు. కానీ నువ్వు గ్రహించగలిగినటువంటి స్థితిలో ఉన్నావా? నీ ప్రార్థనా జీవితాన్ని మార్చుకోగలిగినటువంటి స్థితిలో ఉన్నావా? విశ్వాసాన్ని కనపరచగలిగినటువంటి స్థితిలో ఉన్నావా? ఓర్పు కలిగినటువంటి క్రైస్తవుడుగా ఉన్నావా? ఈ ప్రశ్నలన్నీ కనుక దేవుడు నిన్ను అడిగితే రేపటి రోజున నీ సమాధానం ఏంటి? దేవునికి నీ డబ్బు అవసరం లేదు, నీ సమయం కావాలి, నీ హృదయం కావాలి. నువ్వు దేవుని సన్నిధిలో మొరపెడితే నీ జీవితంలో కార్యం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. సాటి క్రైస్తవుడిగా, దేవుని నమ్మినటువంటి విశ్వాసిగా, దేవుని నమ్మినప్పుడు దేవుడు నా జీవితంలో చేసినటువంటి కార్యాలను బట్టి నేను సాక్ష్యం చెప్తున్నాను మీకు అందరికీ. మీరు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. మోకరించి ప్రయత్నం చేసి చూడండి. మొదట కొద్ది రోజులు కష్టంగానే ఉంటుంది, కానీ దేవునితో గడిపే కొద్దీ మీలో జరిగేటువంటి మార్పులు జనులు గుర్తిస్తారు. మీ కుటుంబంలో జరిగేటువంటి మార్పులు జనులు గుర్తిస్తారు. తద్వారా దేవుని నామం మహిమ మహిమపరచబడుతుంది.
మీరు గొప్ప స్థితిలోకి నడిపింపబడులాగున దేవుడు మీకు అందరికీ సహాయము చేసి మిమ్మల్ని భద్రపరిచి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విన్నారు, బిడ్డలందరిని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. నిన్ను సంపూర్తిగా నమ్మగలిగేటువంటి ప్రభావ స్థితిని బిడ్డలకు అనుగ్రహించండి. నువ్వు ఏ పరిస్థితి నుంచి అయినా విడిపించడానికి సమర్థుడు అన్నటువంటి విషయాన్ని బిడ్డలు జ్ఞాపకం చేసుకోగలిగిన కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయా రకాలుగా ప్రభానైనా శరీర ప్రభానైనా ఇబ్బందుల నుండి ప్రభానైనా ప్రార్థన చేయలేనటువంటి స్థితిలో కనుక ఉన్నట్లయితే శరీరానికి కలిగినటువంటి ఆయనైన ఇబ్బంది ఏదైతే ఉందో అది అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఏ రకమైన గాయమైనా కావచ్చు, ప్రభానైనా సంపూర్ణమైనటువంటి స్వస్థత ఉపశమనము కలుగును గాక నీ బిడ్డలకి. ఈ దినాన నీ బిడ్డల ప్రయత్నంలో అంతటిలో కూడా సఫలీకృతను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గం నుండి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని కలిగించండి. దారిలో పొంచినటువంటి అపవాది సమూహముని బంధించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా ఎంతమంది బిడ్డలు ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో సఫలీకృతను కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ సంబంధాల నిమిత్తం ఎంతమంది బిడ్డలు ఎదురు చూస్తున్నారో సాటిన సంబంధాల ప్రభావం వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. ఇదిన దీవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. సర్వ సమృద్ధిని కలిగించండి. సకల విధమైనటువంటి ఇహ బాధల నుండి తప్పించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థించగలిగినటువంటి నోరుని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ప్రతి దానికి ఓర్పును కలిగించండి, విశ్వాసాన్ని కలిగించండి, నెమ్మదైనటువంటి ప్రవరణ ఆలోచనలు బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యాన్ని ఎంతమంది బిడ్డలైతే అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, ఈ వాక్యాన్ని బిడ్డలను ఆశీర్వదించి బలపరిచి కాపాడండి. ఆ క్రీస్తు పరిచర్య మీద పనిచేస్తున్న ప్రతి రకమైనటువంటి ప్రవణన మనుషుల ఆలోచనలు వ్యర్థమైపోవునుగాక. నీ చిత్తము మాత్రమే ప్రభానైనా మా జీవితంలో సిద్ధించునుగాక. ప్రభానైనా ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా వాక్యానికి విరుద్ధమైనటువంటి స్వభావం కలిగి జీవిస్తున్నారో ప్రభానైనా అపవాది సమూహముల క్రియలన్నిటిని ఆ బిడ్డల జీవితంలో ఆ బిడ్డల్ని నీకు దగ్గర కానీకుండా చేస్తున్నటువంటి ప్రభాన ప్రతి ప్రభాన ఇబ్బందిని తప్పించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభానైనా అప్పుల చేత బాధపడుతున్న బిడ్డలకి ప్రభాన విడుదల కలిగించండి. ప్రభానైనా ఎంతమంది బిడ్డల జీవితంలో నెమ్మది లేక వ్యాపారాల్లో నష్టపోయి ఏది చేసినను ప్రభానైనా అభివృద్ధి లేదని బాధపడుతున్నారో ఆ బిడ్డల జీవితంలో తెలివిగా ప్రభానైనా ఇదిగో చక్కగా ప్రభానైనా ప్రవర్తించి ఆయన చిత్తాన్ని తెలుసుకుని ఏది మంచిదో వాళ్ళకి ప్రభానైనా అది చేయగలిగిన కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని, ప్రతి కుటుంబం మీద సమాధానాన్ని అనుగ్రహించి, ప్రతి కుటుంబంలో ప్రవణ సమాధానాన్ని అనుగ్రహించి, ప్రతి కుటుంబం మీద ప్రవణ నిజాలిదైన ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డలు ప్రవణ సమాధానంతో ఐక్యమైనటువంటి ప్రవణన ఇదిగో ప్రేమ కలిగి జీవించగలిగినటువంటి ప్రవణ భక్తిని బిడ్డలకు అనుగ్రహించి అటువంటి గొప్ప ప్రవణన నెమ్మదైనటువంటి బ్రతుకుల్ని బిడ్డలకు అనుగ్రహించమని, ఇదిన దేవులతో బిడ్డల్ని నింపి నడిపించి గొప్ప ప్రవణన సాక్ష్యాలు మేము వినులాగిన బిడ్డల జీవితంలో కార్యాలు దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.